అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. కల్లా లమ్మా యక్జి మా అమర ఫల్యన్జురిల్ ఇన్సాను ఇలా తఆమ్ ఇలా తఆమిహి అన్నా సబబనల్ మాఅ సబ్బా సుమ్మ షఖఖనల్ అర్జ షఖా ఫఅంబతనా ఫీహా హబ్బా. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టి ప్రభు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు అల్లాహ్ మనందరిపై శాంతిని శుభాలను కురిపించునుగాక, ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము విశ్వప్రభు అల్లాహ్ పంపిన చివరి మార్గదర్శక దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఎనభైవ అధ్యాయం నుండి ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వాక్యాల అరబీ మూలంను మహాశైలారా, మరి నిన్న మనము విన్నటువంటి వాక్యాలలో మనిషి పుట్టుకను గురించి దైవం జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ తర్వాత ఈరోజు మనం విన్నటువంటి వాక్యాల యొక్క అర్థం ఏమిటంటే, సృష్టి ప్రభు అల్లాహ్ తెలియజేస్తున్నాడు, దైవం ఇతనికి ఏ విధిని గురించి అయితే ఆజ్ఞాపించాడో మనిషి ఆ విధిని మర్చిపోయాడు. ఓ మానవుడా, ఒక్కసారి నీవు తీసుకునే ఆహారాన్ని గురించి ఆలోచించు. పైనుండి పుష్కలంగా నీటిని నేను కురిపిస్తున్నాను. ఆ తర్వాత నేలను అద్భుతమైనటువంటి రీతిలో చీల్చి అందునుండి అనేకమైనటువంటి ధాన్యాలు, అనేకమైనటువంటి కూరగాయలు, దట్టమైనటువంటి తోటలు, రకరకాల పండ్లు మీ కొరకు జీవనోపాధిగా నేను సృష్టిస్తున్నాను. మహాశిలరా, ఈ వాక్యాలలో దైవం మనకు కురిపిస్తున్నటువంటి అనుగ్రహాలను గురించి మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఏ విధిని గురించి అయితే దైవం మనిషికి ఆజ్ఞాపించాడో ఆ విధిని మనిషి మర్చిపోయాడు. ఏ విధిని గురించి ఆజ్ఞాపించాడు దైవాన్ని దైవం మనిషికి? ఈ విషయాన్ని గురించి మనం ఆలోచన చేయాలి. సహజంగా మనిషి ఏమరుపాటుకు గురైపోయినటువంటి విషయం ఏమిటంటే, తనకు ఏ లక్ష్యం కూడా లేదు, ఇది ఉన్నన్నాళ్ళు జీవితం గడపడమే, తర్వాత చనిపోతాము, ఇదే విధమైనటువంటి విధానం ఉంటుంది. కానీ ఇతని పుట్టుక యొక్క లక్ష్యం ఏమిటి, ఎందు నిమిత్తము దైవం ఇతన్ని సృష్టించాడు అన్నది మనిషి మర్చిపోతుంటాడు. మరి మర్చిపోయినటువంటి మానవాళికి జ్ఞాపకం చేయడం కోసమే దైవం అనాది నుండి కూడా తన ప్రవక్తలను, తన గ్రంథాలను పంపించాడు.
ఈ ప్రవక్తలు ప్రవక్తలకు ఇవ్వబడినటువంటి గ్రంథాలు అన్నీ కూడా మనిషి యొక్క నిజ లక్ష్యాన్ని గురించి జ్ఞాపకం చేసేవి. అదేమిటి? మనిషి తన సృష్టి ప్రభువును అన్వేషించాలి, ఆయనను గుర్తించాలి, ఆయన ఆజ్ఞ మేర జీవితం గడపాలి. ఆయన ఏదైతే మార్గదర్శకత్వాన్ని ప్రసాదించాడో దాని ప్రకారం జీవితం గడపాలి. ఇది అతని ప్రధానమైనటువంటి లక్ష్యము. ఇదే విషయాన్ని అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో తెలియజేస్తాడు. వమా ఖలకతుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్ అంటాడు. నేను మనిషిని మరియు ఇతర జీవజాలాన్ని కేవలము నా ఆరాధన కోసం మాత్రమే సృష్టించాను అంటాడు. కాబట్టి మహాశైలరా, దైవం ఇచ్చినటువంటి ఈ విధి తన దైవం యొక్క హక్కును చెల్లించడము, అదేవిధంగా సాటి మానవుల యొక్క హక్కులను చెల్లించడం, ఈ రెండు విధులను నిర్వర్తించడమే ఇతని మొత్తం జీవితం అంతా కూడా. ఇతర మానవుల యొక్క విధుల్లో ప్రధానంగా తల్లిదండ్రుల యొక్క విధులు ఉంటాయి, బాధ్యతలు, అదేవిధంగా భార్య బిడ్డల బాధ్యతలు ఉంటాయి, బంధుమిత్రుల బాధ్యతలు ఉంటాయి, ఇరుగు పొరుగు వారి బాధ్యతలు ఉంటాయి, సమాజంలో నిరుపేదలు, అన్నార్తులు, అనాథలు వీరందరి బాధ్యతలు ఉంటాయి. ఇంకా మన సమాజం యొక్క బాధ్యతలు. ఈ బాధ్యతలన్నీ నిర్వర్తించడమే, అది కూడా దైవం ఇచ్చినటువంటి మార్గదర్శకత్వంలో తన గ్రంథం ద్వారా, తన ప్రవక్త ద్వారా దైవం ఏ విధంగా ఈ హక్కును నిర్వర్తించాలో, ఏ విధంగా ఈ బాధ్యతను మనము సక్రమంగా నిర్వర్తించాలో మనకు ఆయన చెప్పివేయడం జరిగింది. మన ఇష్టం వచ్చినట్లు నువ్వు చేసే అని చెప్పి ఎంత మాత్రం కన్నా మనకు ఆయన స్వేచ్ఛనివ్వలేదు. ఒకవేళ మనం స్వేచ్ఛనే కోరుకున్నట్లయితే ఆ స్వేచ్ఛను మనం ఇక్కడ అనుభవించవచ్చు, కానీ దాని పని దాని పర్యవసానం మాత్రము మరణం తర్వాత రాబోయే జీవితంలో మనము చవి చూడవలసి ఉంటుంది. అలా కాకుండా నా ఇష్ట ఇష్టాలతో ఇక్కడ పని లేదు, దైవం ఏదైతే కోరుతున్నాడో ఆ విధంగా నేను చేస్తాను అని ఎవరైతే తన ఇష్టాన్ని దైవం యొక్క ఇష్టంగా మలుచుకుంటాడో అతను సాఫల్యం చెందుతాడు. మహాశైలారా, ఇంకా ప్రధానమైనటువంటి ఒక విషయం ఏమిటంటే మనిషి తీసుకునే ఆహారాన్ని గురించి దైవం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. చూడు, పైనుండి నేను వర్షాన్ని కురిపిస్తే ఆ వర్షం ద్వారా నీవు రకరకాలైనటువంటి పంటలు పండించుకుని ఉపాధిని పొందుతున్నావు. ఇదంతా నీ కళ్ళ ముందు రోజు కనబడే సత్యం ఇది. దీని గురించి మనము పెద్ద పెద్ద గ్రంథాలు చదవనవసరం లేదు, పెద్ద పెద్ద పండితుల దగ్గరికి వెళ్ళి మనము నేర్చుకోని అవసరం లేదు. అయితే వీటిని గురించి మనం ఆలోచన చేయని కారణంగా ఏదో విధంగా జరిగిపోతుంది అనే మనిషి ఆలోచిస్తాడు తప్పించి దీని వెనుక ఒక మహా నిపుణుడైనటువంటి సృష్టికర్త నడుపుతున్నాడు అన్న విషయాన్ని మనిషి కొంతమంది గ్రహిస్తారు, మరి కొంతమంది దానికి అదే జరిగిపోతుందండి. కొంతమంది హేతువాదులు ఉంటారు, దానికి అదే జరిగిపోతుందండి, ఇది సైన్స్ ఇది అంటుంటారు. మహాశయులారా చూడండి, దానికి అదే ఏది జరుగుతుంది? ఇక్కడ వస్తువు అక్కడికి వెళ్తుందా? దానికి అదే.
చిన్న జీవికి మనము ప్రాణాన్ని పోయలేమే, అలాంటి దానికదే ప్రాణాన్ని పోసుకుంటుందా? కాబట్టి ఒకసారి మనం ఆలోచన చేయాలి. మనిషి మనిషి యొక్క విజ్ఞానము, సైన్సు మనిషిని మరింత ఆలోచింపజేసే విధంగా ఉండాలి. ఆ సృష్టి ప్రభు యొక్క ఆ అనుగ్రహాలను మరింత గుర్తించేలా ఉండాలి, కానీ ఆయనకు దూరంగా పోయే విధంగా ఉండకూడదు. కాబట్టి ఈ అనంతమైనటువంటి సృష్టి దానికి అదే నడుస్తుంది, దానికి అదే జరిగిపోతుంది అంటే ఏ విధంగా నమ్ముతామో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి అలా కాకుండా పోనీ నడిపేవాడు ఒక్కడు కాకుండా అనేక మంది ఉన్నట్లయితే ఎంత అస్తవ్యస్తంగా ఉంటుందో, ఎంత అపసవ్యంగా ఉంటుందో మనం గమనించవచ్చు. ఈ విధంగా ఈ మహత్తరమైనటువంటి సృష్టిని నడిపేది పకడ్బందీగా నడుపుతున్నటువంటి ఒక శక్తి ఉన్నది. ఆ శక్తి ఒక్కడే ఒక్కటిగానే ఉన్నది కాబట్టి ఇంత అద్భుతంగా ఈ ప్రకృతి నడుస్తుంది అని చెప్పి విజ్ఞత గలవారు తప్పనిసరిగా ఈ సత్యాన్ని గ్రహిస్తాడు. మహాశైలారా, ఇంకొక విషయాన్ని గురించి దైవం ఒకటి తెలియజేస్తున్నాడు. అదేమిటంటే, చివరకు చెవులను చెవిటిగా చేసే మహాధ్వని ఉధృతమైనప్పుడు, అంటే ఒక ఒక్కసారి ఒక భయంకరమైనటువంటి ధ్వని వినబడుతుంది, ఒక శంఖం ఊదబడుతుంది, అప్పుడు భూమిపై ఉన్నటువంటి మానవులందరూ కూడా చనిపోతారు. రెండవసారి శంఖం ఊదబడుతుంది, అప్పుడు చనిపోయినటువంటి మానవులందరూ కూడా తిరిగి లేవడం జరుగుతుంది. ఇది ఒక సూచన. అప్పుడు మనిషి తెలుసుకుంటాడు, అరే ఇదే కదా పరలోకము, దీని గురించే కదా దైవము తన గ్రంథాల ద్వారా తన ప్రవక్తల ద్వారా చెప్పించాడు అని మనిషికి అప్పుడు తెలిసిపోతుంది. అప్పుడు చూస్తాడు, ఎదురుకుండా తన భార్య బిడ్డలు ఉంటారు, ఇరుగు పొరుగు వారు ఉంటారు, తన తల్లి తన తండ్రి అందరూ కూడా. మనిషి వీరందరికీ దూరంగా పరిగెడతాడు. ఎంతటి విచిత్రమైనటువంటి పరిస్థితి చూడండి. ప్రపంచంలో ఉన్నప్పుడు వా వారి కోసమే తన జీవితం అంతా కూడా ధారపోస్తాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళే ఆలోచన వీళ్ళ గురించి ఆలోచన చేస్తాడు. వీళ్ళ వైపునకు వెళ్ళడానికే ఒక రెండు మూడు రోజులు ఏదైనా అతను ఊరు వెళ్ళాడంటే ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోదామా అని చెప్పేసి అతని మనసు తహతహలాడుతూ ఉంటుంది. అలాంటిది దానికి పూర్తి వ్యతిరేకంగా తన కళ్ళ ముందు తన భార్య బిడ్డలు తల్లిదండ్రులు ఉన్నప్పటికీ వాళ్లకు దూరంగా పరిగెడతాడు అంటే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుందో చూడండి. ఎందుకు దూరంగా దూరంగా పరిగెడతాడు అంటే అక్కడ ప్రతి వ్యక్తి కూడా తాను చేసే కర్మల నిమిత్తమే పట్టుబడతాడు. కానీ ప్రపంచంలో ఉన్నప్పుడు ఈ మనిషి వాళ్ళ కోసము రకరకాలైనటువంటి పనులు చేశాడు. వాళ్ళను సుఖం పెట్టడం కోసము, వాళ్లకు ఆనందాన్ని ఇవ్వడం కోసము అనేకమైనటువంటి తప్పులు ఘోరాలు చేశాడు. కానీ ఎప్పుడు కూడా దైవాన్ని గురించి, దైవభీతిని గురించి, పరలోకంలో ఇటువంటి దినం ఒకటి రాబోతున్నది అన్న విషయాన్ని గురించి తాను తెలుసుకోలేకపోయాడు, తన వాళ్లకు కూడా చెప్పలేకపోయాడు. ఆ రోజున తన భార్య బిడ్డలు ఎదురుగుండా ఉంటారు. వాళ్ళు అనుకుంటారు, నా భర్త నాకు ఈ విధంగా చెప్పున్నట్లయితే ఈ పరిస్థితి నాకు దాపురించేది కాదు కదా అని భర్తను నిలద నిలదీయడం కోసం చూస్తుంటుంది. అది భర్త భయపడి ఆమెకు దూరంగా పోతుంటాడు. బిడ్డలు కూడా, బిడ్డలు అనుకుంటారు, మా నాన్న ప్రతి విషయాన్ని మరి నాకు చేసి పెట్టాడు, నాకు పలానాది కావాలి అంటే వెంటనే నాకు చేసి పెట్టాడు, కొనిపెట్టాడు, నాకు ఏది కావాలంటే అది చేశాడు. కానీ దైవాన్ని గురించి, దైవభీతిని గురించి ఇలాంటి ఒక దినం ఒకటి రాబోతున్నది, సమాధానం మనం చెప్పుకోవాలి, మన కర్మలకు మనము పట్టుబడతాము అన్న విషయాన్ని గురించి నాకు ఎప్పుడు కూడా చెప్పలేదు. ఒకవేళ చెప్పున్నట్టయితే ఈ పరిస్థితి నాకు దాపురించేది కాదు కదా, మా నాన్న నేను నిలదీయాలి అని చెప్పేసి చూస్తుంటాడు. ఆ తండ్రి భయపడి ఆ కొడుకు దూరంగా పరిగెడుతుంటాడు. చూడండి మహాశయులు, ఎంత భయంకరమైన పరిస్థితి ఏర్పడుతుందో. కాబట్టి మనము మంచి మార్గంలో నడవడం ఎంత ముఖ్యమో మన వాళ్లను కూడా మంచి మార్గంలో నడిపించడం కూడా మన బాధ్యతే. దైవ ప్రవక్త తెలియజేశారు, మీలో ప్రతి ఒక్కరూ కూడా ఇతరులపై బాధ్యత వహించవలసి ఉంటుంది సుమా. తండ్రి తన భార్యకు. కాబట్టి మహాశైలారా, ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి మనము తప్పించుకోవాలి అంటే మనము సత్యాన్ని గ్రహించి సత్యాన్ని అనుసరించాలి. ఆ సత్యం ఏమిటంటే, మరణానంతరము మనము ఒక జీవితాన్ని మనం ఎదుర్కోబోతున్నాము. ఆ జీవితంలో మనం ఇక్కడ చేసే ప్రతి పనికి కూడా మరి సమాధానం చెప్పుకోబోతున్నాము. కాబట్టి మనము భార్య బిడ్డల గురించి ఏదైతే చేస్తామో దాని గురించి కూడా మనం సమాధానం చెప్పుకోవాలి. కాబట్టి చూడండి, వాల్మీకి యొక్క కథను మనం వింటాము. మరి భార్య బిడ్డల కోసం అనేకమైన నేరాలు చేస్తున్నప్పుడు ఒక సాధువు ఎదురవుతాడు. నువ్వు చేస్తున్నటువంటి ఈ పాపంలో నీ భార్య బిడ్డలు పాలు పంచుకుంటారేమో వెళ్ళి అడుగు అనగానే వెళ్ళి అడుగుతాడు వాల్మీకి. అప్పుడు భార్య అంటుంది, నాకు ఏమి సంబంధం లేదు అంటుంది. అప్పుడు ఆ వాల్మీకి మహా ఋషిగా మారుతాడు. మహాశైలారా, ఇటువంటి పరిస్థితే పరలోకంలో మనకు ఎదురవుతుంది. ఒకవేళ మనము వాళ్ళ గురించి చెడు మార్గంలోనికి వెళ్ళి వాళ్లకు మరి సకల సౌకర్యాలు కలిగించ కలిగించడం కోసము, కల్పించడం కోసము ఇక్కడ మనము అడ్డదారులు తొక్కాము అంటే ఆ బాధ్యత మనదే. వాళ్ళు ఏమాత్రం కూడా దాని గురించి మరి బాధ్యత వహించరు. ప్రతి మనిషి కూడా తన కర్మల నిమిత్తము పట్టుబడతాడు. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. లేదండి, నా భార్య బిడ్డల కోసం నేను చేశాను, నా తల్లిదండ్రుల కోసం నేను చేశాను, పలానా వారి కోసం నేను చేశాను, నన్ను క్షమించండి అంటే అక్కడ క్షమించే ప్రశ్న లేదు. ప్రతి ఒక్కరము మన కర్మల నిమిత్తమే సమాధానం చెప్పుకోవాలి. ఈ విషయాన్ని మనం గమనించాలి. సరే, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏ విషయాలు అయితే మనం ముందుకు వస్తున్నాయో వీటిపై ఆలోచన చేసి నిజమైనటువంటి మార్గాన్ని మనం అనుసరించే విధంగా దైవం మనందరికీ మరి సన్మార్గాన్ని చూపించాలని వేడుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.